అందరికీ నమస్కారం. నాకు ఈరోజు వాట్సాప్ నా పర్సనల్ నెంబర్కు దాదాపు ఒక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మంది అనుకుంటాను. గ్రూప్ టూకి తర్వాత గ్రూప్ వన్కి ఎస్ఐకి సార్ ఏ విధంగా ప్రిపేర్ కావాలి, మాకు ఏదైనా మెటీరియల్ సజెస్ట్ చేయండి, సిలబస్ ఏ విధంగా ఉంటుంది అని అడిగారు. సో మీకు నేను ప్రాక్టికల్గా మీకు సిలబస్ సిలబస్ గురించి ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెనేషన్ చేస్తూ మీరు ఏ విధంగా ఎగ్జామ్ క్రాక్ చేయడానికి ఈ వీడియోలో మీకు కంప్లీట్ తెలియజేస్తాను. అది ఎస్ఐ అయినా, గ్రూప్ వన్ అయినా, గ్రూప్ టూ అయినా. ఎందుకంటే నేను మొదటగా కానిస్టేబుల్గా సక్సెస్ అయ్యాను, తర్వాత ఎస్ఐగా సక్సెస్ అయినాను, గ్రూప్ టూ సక్సెస్ అయ్యాను. సో గ్రూప్ వన్ అనేది నేను ఫెయిల్యూర్ అయ్యాను, ఒకసారి కాదు రెండు సార్లు. నాకు కంటూ ఒక అనుభవం ఉంది. నేను ఎందుకు ఫెయిల్యూర్ అయినాను గ్రూప్ వన్లో, నాకున్నటువంటి లోపాలేంటి, ఇవన్నీ మీకు తెలియజేస్తూ మీరు ఆ తప్పులు చేయకుండా సక్సెస్ ఏ విధంగా కావాలి. అలాగే ఎస్ఐ నేను ఫస్ట్ అటెంప్ట్లోనే ఏ విధంగా నేను అట్ the age of మనకి ఫస్ట్ అటెంప్ట్లోనే మనము క్రాక్ చేయడము, అలాగే సివిల్ కానిస్టేబుల్గా కూడా నేను ఫస్ట్ అటెంప్ట్లోనే ఏ విధంగా జరిగింది, ఈ జర్నీ ప్రయాణము, మీరు ఏ విధంగా సిలబస్ చదవాలనేది పూర్తిగా ఈ క్లాస్లో మనం తెలుసుకుంటాం. ఓకే, అయితే చాలామంది నన్ను సిలబస్ అడిగారు, గ్రూప్ వన్ గ్రూప్ టూకి సార్ సిలబస్ ఎలా ఉంటుంది ఏంటి అని అడిగారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, సిలబస్ ఒక సిన్సియర్ ఆస్పిరెంట్ ఆస్పిరెంట్ ఎట్టి పరిస్థితుల్లో నన్ను సిలబస్ అడగకూడదు. ఎందుకు? సిలబస్ మీరు డౌన్లోడ్ చేసుకోలేరా, అనలైజ్ చేసుకోలేరా? సార్ ఆ సిలబస్ని ఏ విధంగా నేను అనలైజ్ చేసుకోవాలని అడగాలి, కానీ సిలబస్ పెట్టండి సార్ అంటే అక్కడే మీ లోపం తెలుస్తుంది ఒకటి. తర్వాత గ్రూప్ వన్కి గ్రూప్ టూకి అయినా సరే మీరు కోచింగ్ సెంటర్లు వెనకబడితే పరిగెత్తి వాళ్ళు ఏదో కోచింగ్లు ఇచ్చి వాళ్ళు ఈ మెటీరియల్ నుంచి వస్తుంది అంటే అది రాంగ్. ఏ ఒక్క మెటీరియల్ నుంచి కానీ ఏ ఒక్క క్లాస్ నుంచి కానీ మీరు ఫాలో అయితే ఎగ్జామ్ క్రాక్ చేయలేరు. ఓకేనా? మీకంటూ ఓన్ థాట్స్ ఉండాలి, మీరు సొంతంగా ఒక నోట్స్ బిల్డప్ చేసుకునే క్యాపబిలిటీ మీకు ఉండాలి. ప్రతి ఉద్యోగం కొట్టిన విద్యార్థి ఖచ్చితంగా తనకంటూ ఒక పర్సనల్ నోట్స్ ఉంటుంది, అది పక్క. ఆ నోట్స్ ఎలా రెడీ చేసుకోవాలనేది మీకు నేను తెలియజేస్తాను ప్రాక్టికల్గా. ఈరోజు మనము ఈనాడు పేపరు తర్వాత సాక్షి పేపర్ చూస్తే దీనిని మనం ప్రాక్టికల్గా ఎగ్జామ్లో ఎలా వస్తుంది ఏంటి అనేది మీకే సిలబస్ను ఇంక్లూడింగ్ చేస్తూ చెప్తాను. ఎస్ఐకి ఏముంటుంది, మీకు పాలిటీ ఉంటుంది. ఓకే, పాలిటీ అని ఇచ్చాడు, పర్టికులర్గా ఈ టాపిక్స్ అనేవి ఇవ్వలేదు. ఎకానమీ కొద్దిగా ఇచ్చాడు, ఓకేనా. అలాగే మీకు జనరల్ సైన్స్ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, ఓకేనా. తర్వాత జాగ్రఫీ ఉంటుంది. ఇంకా ఆటోమేటిక్గా నీకు మ్యాథ్స్, రీజనింగ్ అనేటివి ఉంటాయి, ఇంగ్లీష్ పేపర్ క్వాలిఫైయింగ్ పేపర్ ఉంటుంది. ఓకే, ఇవి మీ కరెంట్ అఫైర్స్ అనేవి ఆల్ అన్ని ఎగ్జామ్లకు కామన్. అన్ని ఎగ్జామ్లకు కామన్గా ఉండేది ఏంటి? పాలిటీ ఉంటుందా? పాలిటీ, హిస్టరీ, కరెంట్ అఫైర్స్, ఓకేనా.
ఇప్పుడు ఏదైతే ఎస్ఐకి సిలబస్ ఉందో ఆ సిలబస్ గ్రూప్ టూకైనా గ్రూప్ వన్కైనా ప్రిలిమ్స్లో ఉంటుంది, ఇది పక్కా. ఓకేనా? ఇది మీకు క్లారిటీ తీసుకోండి. అలాగే గ్రూప్ వన్ అభ్యర్థులకు చెప్తున్నాను, గతంలో ప్రిలిమ్స్కి రెండు పేపర్లు ఉండేటివి, ఇక మీదట ఒక పేపరే ఉంటుంది, అది కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. ఓకే, ఇది మీకు గ్రూప్ టూ విద్యార్థులకైతే మీకైతే ప్రిలిమ్స్ ఉంటుంది, తర్వాత మెయిన్స్లో ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి, దాన్ని ఎలా చదవాలనేది కూడా మీకు క్లారిటీ చెప్తాను. అయితే మనం చెప్దాం, ఈరోజు పేపర్ తీసుకొని దీన్ని మీకు సిలబస్ ఆధారంగా ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే మీకు తెలియజేస్తాను. అలాగే మీకు భవిష్యత్తులో నేను నోట్ మేకింగ్ ఎలా చేయాలి అనేది కొన్ని టాపిక్ల పైన గ్రూప్ టూ అభ్యర్థిని అయితే ఏ విధంగా నోట్ మేకింగ్ చేయాలి, గ్రూప్ టూ ఎస్ఐ అభ్యర్థులు అయితే ఒకే రకంగా నోట్ మేకింగ్ చేసుకోవాలి, కానీ గ్రూప్ వన్ వచ్చేటప్పటికి కంప్లీట్ డిఫరెంట్. ఓకేనా? నేను కూడా ఏంటంటే నాకు నాకు ఎంతో నా గ్రూప్ వన్ పరంగా నాకు పూర్తి స్థాయిలో నాలెడ్జ్ ఇచ్చినటువంటి వేణు సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటాను. సో నాకు ఆ సార్ నాకు ఎంతో దాని గురించి నేర్పించాడు. నేను రెండు అటెంప్ట్లో ఫెయిల్యూర్ అయినప్పటికీ కూడా అది నా లోపాలు ఉంటాయి. సార్ నాకైతే సక్సెస్ కావడానికి అలాంటి శక్తి నా నాకైతే ఇచ్చాడు. ఈరోజు మీకు నాకైతే ఒక గురువు నాకు ఏ విధంగా జ్ఞానం ప్రసాదించాడో దాన్ని నేను పది మందికి చెప్పాలనుకుంటున్నాను. ఓకే, హౌఎవర్ అయితే మనకి సత్యసాయిబాబా పుట్టపర్తిలో మానవత విలువల గురించి ఎక్కువ ఫోకస్ అయ్యింది. ఇదే పాయింట్ ఎందుకంటే, ఎందుకు ఇది exam point of view important, ఇది ఎందుకు ఈనాడు పేపర్లో చూసినా సాక్షి పేపర్లో చూసినా ఉంటుంది మానవతా విలువలు. ఓకేనా, హ్యూమన్ వాల్యూస్. ఇది ఖచ్చితంగా మనకు ఎథిక్స్ పేపర్లో గ్రూప్ వన్లో ఎథిక్స్ పేపర్లో దీనిపైన డైరెక్ట్ క్వశ్చన్ ఉంది, సిలబస్లో ఉంది. ఇది గ్రూప్ వన్ మెయిన్స్. ఇదే ఎందుకు మనం ఫోకస్ చేయాలంటే నరేంద్ర మోడీ గారు వచ్చారు, దేశం మొత్తం అక్కడే చూస్తుంది, ప్రతి మినిస్టర్ చూస్తున్నాడు, మన రాష్ట్రం చూస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇది ఎథిక్స్ పేపర్ మనకు త్రీలో పాలిటీ ఎథిక్స్ గవర్నెన్స్ ఉంటుంది. ఎథిక్స్లో ఈ ఇది పాయింట్ మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సో పుట్టపర్తి సాయిబాబా గురించి కాదు, మానవతా విలువల గురించి ఎక్కువ పాయింట్అవుట్ జరిగింది అక్కడ. ఆయన పుట్టపర్తి సాయిబాబా గారు మానవతా విలువలను ప్రబోధించిన ఒక గొప్ప దైవ సంబుద్ధుడిగా పేర్కొన్నారు కాబట్టి ఓకే, అది ఒలిగండి. అలాగే జీ ట్వంటీ సమావేశం నిన్న శనివారం మనకి దక్షిణాఫ్రికాలో ప్రారంభమైంది. సో అక్కడ మన నరేంద్ర మోడీ కొన్ని ప్రవేశపెట్టారు. ఏది? ఉగ్రవాదం మాదక ద్రవ్యాల మధ్య ఉన్న సంబంధాన్ని అరికట్టేదానికి జీ ట్వంటీలో. అలాగే ప్రపంచ సాంప్రదాయ విజ్ఞానాన్ని, సాంప్రదాయ విజ్ఞానం అంటే ఇది మనకి జనరల్ సైన్స్లో వస్తుంది. ఉగ్రవాదం మాదక ద్రవ్యాలు అనేది మనకి దేంట్లో వస్తుంది? మనకు జనరల్ ఎస్ఏలో వస్తుంది గ్రూప్ వన్ అభ్యర్థులకైతే. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు గ్రూప్ వన్ గ్రూప్ టూకు కానిస్టేబుల్ ఎస్ఐకి చదివే విద్యార్థులు ఏ విధంగా చదవాలి, ఈ జీ ట్వంటీ సమావేశంలో నరేంద్ర మోడీ గారు తీసుకొని వచ్చిన పాలసీలు, అలాగే ఏంది global health care response team అన్నాడు. ఆ టీంలో సభ్యులు ఉండే దేశాలు, ఇలాంటి డ్రగ్స్ టెర్రర్ సంబంధాన్ని కలిసిగా ఎదుర్కొందామన్నారు. దానికి ఏ దేశాలు కూటమి ఏమైనా ఏర్పడిందా, ఇలాంటివి ప్రపంచ సాంప్రదాయ విజ్ఞానాన్ని భద్రపరచుకోవాలన్నారు. అసలు సాంప్రదాయ విజ్ఞానం అంటే ఏంటి?
ఓకేనా? దీంట్లో ఈ సాంప్రదాయ విజ్ఞానాన్ని ఏ విధంగా దోపిడీకి గురవుతుంది, దాన్నే బయోపైరసీ అంటారు. సో ఈ యొక్క మార్కెట్ యుగంలో దీని గురించి కంప్లీట్ మీరు తెలుసుకోవాలి. అలాగే తల తలసీమియా వ్యాధికి ఒక్కొక్కరికి పది లక్షల ఆర్థిక సాయం చేస్తున్నారంట. సో ఈ పాయింట్ ఇది కూడా పేపర్లో వచ్చిన న్యూస్ ప్రకారం చెప్తున్నాను. ఇది కూడా మీరు సైన్స్ విభాగంలో ఎస్ఐ అభ్యర్థులు అయితేనేమి, తర్వాత గ్రూప్ టూ విద్యార్థులు అయితేనేమి, మీకు సైన్స్ అండ్ టెక్నాలజీ సైన్స్ అనేది పర్టికులర్గా ఒక పేపరే ఉంది గ్రూప్ టూ అభ్యర్థులకు. సో ఈ వ్యాధి గురించి మీరు తెలుసుకోవాలి. సో పర్టికులర్గా దీని గురించి పదిహేను లక్షల ఆర్థిక సాయం అందిస్తున్నారంటే ఇది మన రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంటున్న తీవ్రమైన సమస్య కదా దేశంలో. సో దీనికి ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి, దీనికి ఏంటి అనేది దీన్ని మనం ఇలాంటి వ్యాధులు కేటగిరీలో దీన్ని మనం ఫోకస్ చేసి చూడాల్సి ఉంటుంది. సో ఇలా చూసుకోవాలి ఏదో. అలాగే కొత్తగా మనకు ఈ యొక్క రాబోయే సెషన్స్లో కొన్ని బిల్లులు ప్రవేశపెడుతున్నారు. ఏది? జాతీయ రహదారుల సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, ఇదంతా సాక్షి పేపర్లో వచ్చింది. సెక్యూరిటీస్ మార్కెట్ కోడ్ బిల్లు, తర్వాత అణు ఇంధన బిల్లు. సో అణు ఇంధన బిల్లు అనేది గ్రూప్ వన్ మెయిన్స్లో రావచ్చు, గ్రూప్ టూలో రావచ్చు, ఎస్ఐకి రావచ్చు. ఓకేనా? సో అణు ఇంధనం గురించి రావచ్చు. ఓకేనా? అణు ఇంధనం ఏ యురేనియం కానీ, ప్లూటోనియం కానీ, థోరియం కానీ ఏ రియాక్టర్స్లో వాడతారు, ఏంటి, ఇవన్నిటిని మనం ఫోకస్ చేసి చేయాలి. అలాగే కార్పొరేట్ సవరణ బిల్లు, అలాగే ఏకీకృత ఉన్నత విద్యా కమిషన్, ఓకేనా, దాని గురించి ఒక కొత్త బిల్లు తీసుకుని వస్తున్నారు. సో ఇది గ్రూప్ వన్ మెయిన్స్ వాళ్ళకైతే ఏకీకృత ఉన్నత విద్యా కమిషన్ గురించి విద్యలో రావాల్సినటువంటి మార్పుల గురించి అడగచ్చు. అలాగే ఉగ్రవాదం, మాదక ద్రవ్యాల మధ్య ఉన్న సంబంధాల గురించి గ్రూప్ వన్ మెయిన్స్లో రావచ్చు జనరల్ ఎస్ఐలో. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసుకోవాలి. అలాగే ఎకానమీలోకి వచ్చే లోపల ఖచ్చితంగా చూసుకోండి గ్రూప్ టూ అభ్యర్థులు. నేను చెప్తున్నాను, ఇది ఎక్కడ మీకంటే మీకు సిలబస్ మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకోవంటే పేపర్లో వచ్చేదాన్ని ఏ రోజుకి ఆ రోజు నియర్లీ ఒక రెండు సంవత్సరాలు వచ్చే కరెంట్ అఫైర్స్ మీరు గట్టిగా ఫాలో అయితే అవి మీరు స్టాండర్డ్ ఏదైతే మీకు సిలబస్ ఉందో ఆ సిలబస్కు అటాచ్ చేసుకోగలిగితే, ఇప్పుడు మార్క్ఫెడ్ ద్వారా మొక్కజొన్న సేకరణ చేస్తున్నారు. ఇది ఎకానమీలో. ఎకానమీలో మనం ఎక్కడ చేయాలా? వ్యవసాయంలోకి వెళ్ళాలి. వ్యవసాయంలో ఏం చేయాలా? కనీస మద్దతు ధర వేడివేడికి ప్రవేశిస్తారు. గవర్నమెంట్ ఏ విధంగా ధాన్యాలను ప్రొక్యూర్ చేస్తుంది, దాన్ని ఏ విధంగా పబ్లిక్ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఏ విధంగా చేస్తుంది, కనీస మద్దతు ధర అంటే ఏంటి, ఆ మద్దతు ధర కన్నా తక్కువ వస్తే ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇలాంటి అన్ని అంశాలు ఇక్కడ మీరు గ్రూప్ టూ లెవెల్లో చదవాల్సి ఉంటుంది, ఈవెన్ గ్రూప్ వన్ వానికైనా. ఓకేనా? సో ఇది మన యొక్క సీఎం గారు ప్రకటించారు. సో మనకు గ్రూప్ వన్ గ్రూప్ టూ అభ్యర్థులకైతే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే గూగుల్ డేటా సెంటర్ గురించి కూడా ఈరోజు పేపర్లో వచ్చింది. విశాఖపట్నం దాదాపు పదహైదు మిలియన్ డాలర్ల పెట్టుబడి వస్తుంది. అంటే భారతదేశంలోనే అత్యధిక విదేశీ పెట్టుబడి వస్తుంది. సో ఇది కూడా ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్. అందులో సైన్స్ సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో డేటా సెంటర్. ఓకేనా? సో మనకేంది ఈ యొక్క సైన్స్ అండ్ టెక్నాలజీలో ఈ డేటా సెంటర్ గురించి మనకు పూర్తిగా విశాఖపట్నంలో వస్తుందా? సో ఈ డేటా సెంటర్ గురించి ఎంత ఏంటి అనేది దాని గురించి బ్యాక్గ్రౌండ్ మొత్తం మనం కనుక్కోవాలి. అలాగే పదహైదు బిలియన్ల ఎఫ్డిఐ వస్తుంది, అంటే ప్రత్యక్ష పెట్టుబడులు వస్తున్నాయి. ఈ ప్రత్యక్ష పెట్టుబడుల ద్వారా ఎంత ఉపాధి వస్తుంది ఏంటి ఇవన్నీ కూడా గ్రూప్ వన్ అభ్యర్థి ఉండాలి. అలాగే గ్రూప్ టూ అయితే దీని గురించి క్షుణ్ణంగా డైరెక్ట్ పాయింట్ టు పాయింట్ అన్ని తెలుసుకుని ఉండాలి. సో నెక్స్ట్ అలాగే జీ ట్వంటీలో మన నరేంద్ర మోడీ గారు చెప్పారు, పునర్వినియోగం గురించి చెప్పారు, అంటే పునర్వినియోగ ఇంధనం గురించి, శుద్ధ ఇంధనం గురించి. సో ఇది మనకు గ్రూప్ వన్ అభ్యర్థులకైతే సైన్స్ అండ్ టెక్నాలజీ పేపర్లో ఐదో పేపర్లో వెరీ వెరీ ఇంపార్టెంట్. మనము జీవవైవిధ్యం సాధించాలన్నా, సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు సాధించాలన్నా కూడా మనకు ఏ గోల్ నెంబర్ ఏడు ఏదైతే ఉందో అది శుద్ధ ఇంధనాలు వాడాలి. వాడినప్పుడు పొల్యూషన్, వాతావరణం యొక్క మార్పులను మనం తట్టుకోగలుగుతాం. వాతావరణ మార్పుల ద్వారా ఎలాంటి దుష్పరిణామాలు ఉన్నాయి అన్నీ కూడా మనం చూసుకోవాలి. ఓకేనా? అది గ్రూప్ టూ అభ్యర్థులైనా ఎవరైనా సరే. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అన్ని చదవాలి. ఇది పునర్వినియోగం ఎందుకు మనం పునరుత్పత్తక ఇంధనాలు వాడాలనుకున్నాం, శుద్ధ ఇంధనాలు వాడతాం, పొల్యూషన్ తక్కువవుతుంది. ఈ పొల్యూషన్ వల్ల ఏమవుతుంది, వాయు కాలుష్యం వల్ల వాతావరణ మార్పులు వస్తున్నాయి. వాతావరణ మార్పుల వల్ల ఏం జరుగుతుంది, క్లైమేట్ చేంజ్ వస్తుంది, అనేక వ్యాధులు వస్తున్నాయి, జీవవైవిధ్యం దెబ్బతింటుంది, కొత్త కొత్త వ్యాధులు వస్తున్నాయి. అలాగే మనకు వర్షపాతంలో ఒక కంటిన్యూ కంటిన్యూటీ లేదు. ఇవన్నీ జరగడం వల్ల కరువులు, కాటకాలు ఇవన్నీ వస్తున్నాయి. సో వీటన్నిటి వల్ల గ్లేషియర్స్ కరిగిపోతున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రపంచ జీవ మనుగడే ఇబ్బంది అవుతుంది. ఇలాంటప్పుడు మన నరేంద్ర మోడీ గారు పదే పదే గుచ్చి గుచ్చి చెప్పడము, ఇప్పుడు మన పునర్వినియోగంలో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ దాటడము, సో మన మొత్తం ఇంధన ఉత్పత్తిలో, విద్యుత్ ఉత్పత్తిలో, సో ఇవన్నీ కూడా మనము అన్ని చూడాలి. రెన్యూవబుల్ ఎనర్జీ మనం ఎంత ఉత్పత్తి చేస్తున్నాం, ఏ కేటగిరీ నుంచి, సూర్యరశ్మి, జల నుంచి, ఆ తర్వాత గాలి ద్వారా ఎంత ఉత్పత్తి చేస్తున్నాం, వీటన్నిటిని కూడా మనము అనలైజ్ చేసుకొని చదవగలగాలి. ఓకేనా? అలాగే అంతరిక్ష సంస్థ ఇది జీ ట్వంటీ దాంట్లో ఓపెన్ శాటిలైట్ డేటా పార్ట్నర్షిప్ గురించి చెప్పారు. శాటిలైట్ డేటా పార్ట్నర్షిప్ అంటే మనం ఖచ్చితంగా అంతరిక్ష రంగం గురించి చాలా నీట్గా తెలుసుకోవాలి. శాటిలైట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇంటర్నేషనల్ భాగస్వామ్యం చేసుకుంటే శాటిలైట్స్ ఏమున్నాయి, గతంలో మనం సార్క్ అనే ఒక శాటిలైట్ చేసాము. సో ఇవన్నీ కూడా మీరు ఏదైతే సిలబస్ను ప్రింట్ తీసుకొని ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా మీ దగ్గర సిలబస్ ప్రింట్ ఉండాలి. ఆ ప్రింట్ తీసుకొని ఏ పేపర్లో ఏది వస్తుంది, ఇది ఈ రోజు కావచ్చు, రెండు సంవత్సరాల తర్వాత అయినా సరే ఒక స్టాండర్డ్ బర్నింగ్ పాయింట్ ఉంటుంది. ఇప్పుడు ఓపెన్ శాటిలైట్ పార్ట్నర్షిప్ అనేది ఇప్పుడు కాదు కదా, ఒక పది సంవత్సరాల తర్వాత కూడా జీ ట్వంటీ సమావేశంలో భారతదేశం తీసుకొచ్చి అది స్టాండర్డ్, అది ఎప్పటికి కూడా మనం నేర్చుకోవాల్సిందే. ఓకేనా? కొన్ని కరెంట్ అఫైర్స్ ఉంటాయి. ఏది ఇప్పుడు మొక్కజొన్నను మనం సేకరిస్తున్నాం, అది తాత్కాలికం అది, కానీ కనీస మద్దతు ధర స్టాండర్డ్లోకి వచ్చే లోపల అదంతా మనం నేర్చుకోవాలి. రేపొద్దున మొక్కజొన్న తీసుకుంటాము, రేపొద్దున మనం బియ్యం తీసుకుంటాము, బియ్యం వరి ప్రొక్యూర్ చేస్తాము, ఇంకో పొద్దున పత్తిని ప్రొక్యూర్ చేస్తాము, అది ఏదైనా చేయొచ్చు. కానీ కనీస మద్దతు ధర ప్రభుత్వం ఎందుకు మద్దతు ధర ప్రకటిస్తుంది, భారతదేశంలో రైతాంగం ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటుంది అనే కోణంలో గ్రూప్ వన్ అభ్యర్థి అయినా, ఎస్ఐ అభ్యర్థి అయినా, కానిస్టేబుల్ అభ్యర్థి అయినా, గ్రూప్ వన్ ఎవరైనా సరే మీరు ఆ కోణంలో ఆలోచించి నోట్ మేకింగ్ మీ సిలబస్లో దీనికి రిలేటివ్ ఏమైనా ఉందా అని తెలుసుకోవాలి. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఏదో అల్పపీడనం మీద ఏర్పడుతుందని పేపర్లో బంగాళాఖాతంలో ఏదో సంథింగ్ ఒక న్యూస్ వచ్చింది. దీన్ని ఏ విధంగా చూడాలి? ప్రతి సంవత్సరం తుఫాన్లు వస్తాయి అంటే ప్రతి సంవత్సరం కూడా శీతోష్ణ స్థితి అనే టాపిక్ పైన ప్రశ్నలు రాకుండా ఉండవు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? నైరుతి ఋతుపవన ఋతుపవనాలు ఎలా ఎంటర్ అవుతున్నాయి, అవి ఈశాన్య ఋతుపవనాలు ఏ విధంగా మారుతున్నాయి, వర్షాలు ఎలా పడుతున్నాయి, ఏంటి భారతదేశంలో దాని యొక్క విచలనం ఎలా ఉంది, ఏంటి అన్ని అన్ని అంశాలు మనకు నాలెడ్జ్ ఉండాలి. అదంతా కూడా మీరు మ్యాప్ ద్వారా నేర్చుకోవడము, ప్రాక్టికల్గా నేర్చుకోవాలి, ఏదో బిట్టు ద్వారా నేర్చుకోకూడదు. ప్రతిదీ కూడా కాన్సెప్ట్ నేర్చుకుంటే మీరు ప్రశ్న ఏ విధంగా వచ్చినా చేస్తారు. బిట్టు నేర్చుకుంటే ఆ బిట్టు వస్తేనే మీరు ఆన్సర్ చేస్తారు. అదే కాన్సెప్ట్ నేర్చుకుంటే ఏబిసిడి ఏది చెప్పినా రైట్ వచ్చినా మీరు చేయగలుగుతారు. అలాగే ఏమన్నారు, ఆస్ట్రేలియా, కెనడా, భారత్ మధ్య సాంకేతిక నవకల్పన భాగస్వామ్యం కుదిరిందని మోడీ చెప్పారు. అంటే టెక్నాలజీ పరంగాను ఇన్నోవేషన్ భాగస్వామ్యం అన్నారు. అంటే ఏ ద్వారా పౌరుల జీవితాలు మెరుగుపరుచుకోవాలని ఆ దేశాల కూటమికి నరేంద్ర మోడీ పిలుపునిచ్చారు. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ప్రాముఖ్యత. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మనకి ఎస్ఐకి రావచ్చు జనరల్ సైన్స్లో, అలాగే గ్రూప్ టూకి రావచ్చు, గ్రూప్ వన్కు రావచ్చు. ఓకేనా? సో ఈ రకంగా అలాగే చూడండి, చిరుధాన్యాల కలశాన్ని అంటే చెమ్ము లాంటిది ఏదైతే మనం హిందూ సాంప్రదాయ ప్రకారం పెడతాం కలశము, దాన్ని దక్షిణాఫ్రికాలో అన్నపూర్ణాదేవి ఆలయంలో నరేంద్ర మోడీ అందజేస్తారంట. సో ఈ పాయింట్లో గ్రూప్ టూకి డైరెక్ట్ బిట్ రావచ్చు. అలాగే గ్రూప్ వన్ మెయిన్స్లో అయితే చిరుధాన్యాల యొక్క ప్రాముఖ్యత గురించి, ఓకేనా, ఈ రీసెంట్గా స్థూలకాయం ఇవన్నీ పెరగడము, హృదయ సంబంధ వ్యాధులు రావడము, ఇవన్నీ దృష్ట్యా చూసుకుంటే చిరుధాన్యాల గురించి రెండు వేల ఇరవై మూడులో అంతర్జాతీయ చిరుధాన్యాల దినోత్సవం కూడా మనం ప్రకటించుతున్నాం, మన వల్ల ప్రపంచం మొత్తం జరుపుకునేది. సో ఇలాంటి అన్నిటిని కూడా మనం ఫోకస్ చేసి చూడాలి. ఓకేనా? ఏ చిరుధాన్యాలు, ఏ చిరుధాన్యాలకు మన మద్దతు ఉంది, ఎలాంటి వాతావరణం పడుతుంది, వ్యవసాయ రంగం ఇటు జాగ్రఫీలో వ్యవసాయ రంగంలో చూడొచ్చు, అలాగే మనం ఎకానమీలో కూడా చూడొచ్చు. సో ఈ రెండు కోణాలలో మీరు సిలబస్ ఆధారంగా చూడడం అనేది నేర్చుకోవాలి. ఓకేనా? అలాగే జాతీయ సమైక్యతను చాటే విధంగా విజయవాడలో జాతీయ జానపద నృత్యాలు జరిగాయి. దాంట్లో ఏపీ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, ఒడిషా నుంచి, ఇక్కడ అంతా నుంచి వచ్చారు. సో జానపద నృత్యాలు ఏంటంటే అది ఏ సిలబస్లోకి వస్తుంది అనేది కూడా మనం చూసుకోవాలి. ఇది prelims point of view important. అలాగే మనకు రీసెంట్గా ఇది గ్రూప్ వన్ మెయిన్స్కి అయితే ఒకటి ఇంపార్టెంట్ చాలా. వైద్యంలో సమస్యలు ఏంటంటే నిపుణులైన వైద్యులు ఉన్న ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ లేకపోవడం వల్ల హాస్పిటల్స్లో, గవర్నమెంట్ హాస్పిటల్ క్లీనింగ్ కానీ, వాళ్ళకు పేషెంట్స్కు ఏదైనా సేవలు చేయడం కానీ సిబ్బంది కొరత ఉందంట. సో ఇలాంటి అన్ని పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చాలా ఇంపార్టెంట్. అలాగే public partnership, public private partnership అంటే ప్రభుత్వము ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది చాలా హైలైట్ చేస్తున్నారు ఈ మధ్య వార్తల్లో ప్రతి ప్రాజెక్ట్ గురించి. సో ఈ ప్రాజెక్ట్లో ఉన్నటువంటి మోడల్స్ ఏంటి, మనం ఎలాంటి ప్రాజెక్టులు పబ్లిక్ పార్ట్నర్షిప్లో ఎలా తీసుకెళ్తున్నాం, వాటి వల్ల ఉండే సమస్యలు ఏంటి ఏంటి అనేది గ్రూప్ వన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఈ చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది గ్రూప్ వన్ దాంట్లో. అలాగే భారతదేశం పైన ఈ అమెరికా యాభై శాతం ఎగుమతులు విధించడం వల్ల ఏమైందంటే దాదాపు లెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మన ఎగుమతులు తగ్గిపోయాయి. అంటే దీన్ని బట్టి ఏం చేసుకోవాలి, మన దేశం ఎగుమతులు ఏమేమి అమెరికాకి చేస్తుందనే కాదు, ఏ దేశాలకు ఎంత ఎక్స్పోర్ట్స్ ఉంది, ఓకేనా. ఏ దేశము ప్రపంచంలో ఏ ఒక్క దేశం కూడా స్వయం సమృద్ధిగా లేదు, ఏదో ఒక ఇతర దేశాల మీద ఆధారపడాలి. ఎగుమతి దిగుమతులు జరుగుతాయి. ఈ విధంగా టారిఫ్లు అనేవి విధించడం వల్ల, ఎగుమతులు విధించ ఎగుమతులపై ఎక్కువ సుంకాలు విధించడం వల్ల మన ఎగుమతులు తగ్గిపోయి, ఎందుకంటే ఆ దేశంలో ఎక్కువ రేట్లు ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు కొనేవాళ్ళు ఉండరు, కొనేవాళ్ళు ఉన్నప్పుడు ఎగుమతులు జరగవు. దానివల్ల మనకు లెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ నష్టం జరిగింది. సో అయితే ఆహార ధాన్యాల విషయంలో వాళ్ళ దగ్గర కొరత రావడం వల్ల వాళ్ళు ఏదో కొన్ని ఎత్తివేశారు. ఆహార ధాన్యాల విషయంలో మనకు ఉండకపోవచ్చు. ఈ విషయాలను మనం లోతుగా చదివినప్పుడు అర్థమవుతుంది. అలాగే ఐ బ్యాంకులు ఐ బ్యాంకులు ఐపీఓల పండగ అన్నారు. సో I బ్యాంకులు అంటే ఏంటి, ఓకేనా. ఈ ఐపీఓస్ గురించి మీకు గ్రూప్ టూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఎకానమీని మనకు ఒక పేపర్ ఉంది, అది యాక్చువల్లీ ఎస్ఐకి అయితే అంత అవసరం లేదు, డైరెక్ట్ బిట్ రావచ్చు, ఓకేనా. తర్వాత నేపాల్లో నేపాల్లో యొక్క దిగువన దాదాపు నలభై రెండు హిమనీయ నదాలు కరిగిపోతున్నాయంట. హిమనీయ నదాలు not only ఎందుకు కరిగిపోతున్నాయి, సీజన్స్ మార్పుల వల్ల. ఇది గ్రూప్ వన్కు గ్రూప్ టూకు చాలా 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 ఇంపార్టెంట్, ఓకేనా. ఎందుకు ఆ హిమనదాలు కరిగిపోతే ఏమవుతుంది, కొద్ది రోజుల తర్వాత జీవనదులు కూడా ఎండిపోతాయి, ఓకేనా. వాతావరణ మార్పులు కంప్లీట్ మారిపోతాయి. హిమనీయ నదాలు కరిగిపోతున్నట్టు నలభై రెండు, అందులో నేపాల్ దిగువ ఉండేటంటే మన భారతదేశం పైన కూడా పూర్తి ప్రభావం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీటి చూసుకోవాలి. తర్వాత సింథటిక్ డ్రగ్స్, ఎవరైతే మన ఉగ్రవాదులు ఉన్నారో వీళ్ళు సింథటిక్ డ్రగ్స్ ఏవైతే దాని వల్ల ఆదాయం పొంది ప్రపంచ దేశాలను నాశనం చేస్తున్నారు. ఇంకోటి గుర్తుపెట్టుకుంటే ప్రపంచంలో ఉగ్రవాద బాధిత దేశాలు భారతదేశము దాదాపు టాప్ ఫైవ్ కంట్రీస్లో ఒకటి ఉంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉగ్రవాదం గురించి అయితేనేమి, ఈ డ్రగ్స్ గురించి అయితేనేమి భారత్ ఎక్కువ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ప్రతిరోజు ఈ విధంగా వచ్చే ఒక టూ ఇయర్స్లో వచ్చే పేపర్స్ను ప్రతిదీ అనలైజ్ చేసుకుంటూ దాన్ని స్టాండర్డ్ సబ్జెక్టులు మీరు చదవగలిగితే, లింక్ చేసి నోట్ మేకింగ్ చేసుకోగలిగితే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. దాన్ని ఎలా చేసుకోవాలనేది మీకు కొన్ని కొన్ని నేను పీడిఎఫ్లు ఇస్తాను. ఎందుకంటే నాకు S I group two group one అందరూ అభ్యర్థులు సార్ మెటీరియల్ పంపించనంటే నేను మెటీరియల్ పంపిస్తాను, నువ్వేం చేస్తావు? నీకు నేను పంపిస్తాను, నీ దగ్గరే ఒక పర్ఫెక్ట్ మెటీరియల్ రెడీ చేయించడం నా బాధ్యత, ఓకేనా. నా దగ్గర ఉండే మెటీరియల్ కూడా మీకు చూపిస్తాను, లైవ్లో క్లాస్లో చూపిస్తూ మీకు ఎలా నోట్ మేకింగ్ చేసుకోవాలనేది కూడా నేర్పిస్తాను. ఎవరైనా సరే మీరు చేతితో రాస్తేనే గ్రూప్ వన్ రోజు ఎంత రాస్తేనే వాడే సక్సెస్ అవుతాడు. మెటీరియల్ చూసుకుంటే సెల్ ఫోన్లో అలాగే ఉంటాయి, ప్రింట్లు తీసుకుంటే అలాగే ఉంటాయి. అలా కాదు, నువ్వు ఏ ప్రింట్ తీసుకున్నా ఏ నోట్స్లో వచ్చినా మీరు నోట్ మేకింగ్ చేయండి, ఖచ్చితంగా నోట్ మేకింగ్ చేయండి. అంతమంది క్లాస్ చేసే టైం ఉండదు. నేను ఒక ఏమంటారు ఒక ప్రొఫెషనల్ క్లాస్ ఎక్స్పర్ట్ కాదు నేను, ఓకే. మీ క్లాసులు చెప్పుకుంటూ చూడు, నాకంటూ ఒక ఉద్యోగం ఉంది, సో నేను జాబ్ చేసుకోవాలి. పిల్లలకి ఎవరైతే మీకు మెటీరియల్ ఎలా నోట్ మేకింగ్ చేసుకోవాలి, మీకు ఎలా నోట్స్ రాయాలి, మీకు నా నేను ఏదైనా నోట్ మేకింగ్ చేసినా కొంత సబ్జెక్ట్ మీకు నేను అందిస్తాను, ఓకేనా. అందిస్తూ మీ యొక్క నాలెడ్జ్తో మిమ్మల్ని నేను గైడ్ చేస్తాను. ఖచ్చితంగా నోట్స్ నోటిఫికేషన్ వచ్చే టైంకి మీరు రెడీగా సిలబస్ రెడీ చేసుకొని మీరు చదవడానికి సిద్ధంగా ఉండాలి. నోటిఫికేషన్ కోసం ఆలోచిస్తారు, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అన్నాడంటే నన్ను అడిగిన వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగం రాదు, నేను ఛాలెంజ్ చేస్తాను. నోటిఫికేషన్ ఏం పని, నీ దగ్గర సబ్జెక్ట్ ఉందా, ఇప్పుడు ఇప్పుడు ఎగ్జామ్ పెడితే నువ్వు ఎగ్జామ్ కొట్టగలుగుతావా? విత్ ఇన్ టూ మంత్స్లో ఎస్ఐ జాబ్ పెడితే సార్ నాకు టైం లేదు పొడిగించాలని చెప్పి మీరే రోడ్లు ఎక్కుతారు. ఇది కాదు, ఫస్ట్ మీరు సిలబస్ అంతా నేర్చుకుని మీ దగ్గర పెట్టుకోండి. అంత సంసిద్ధమైన తర్వాత ఆలోచించండి నోటిఫికేషన్ ఎప్పుడు అని. అది గుర్తుపెట్టుకోండి. ప్రతి విద్యార్థికి నేను అదే చెప్తాను, ఓకేనా? అలాగే గ్రూప్ వన్ అభ్యర్థులు, గ్రూప్ టూ అభ్యర్థులు, సార్ ఇప్పటివరకు సిలబస్ ఏంటి, మెటీరియల్ ఏంటి, ఇవే. నువ్వు ఫస్ట్ మీకు ఏ గ్రూప్ టూకు గ్రూప్ వన్ అభ్యర్థులకు ఏ బుక్స్ చదవాలి ఏంటి అనేది వీడియో లాంగ్ అవుతుంది కాబట్టి చెప్పను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మీరు ఫస్ట్ సిలబస్ అందరూ కూడా ఎస్ఐకి, తర్వాత గ్రూప్ టూకు, గ్రూప్ వన్కు ప్రిపేర్ అయ్యే విద్యార్థులు నాతో ఎవరైతే మెసేజ్ చేశారో వాళ్ళు వాళ్ళు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోండి. ఇంగ్లీష్లో ఏదో డౌన్లోడ్ చేసుకుని పెట్టండి. మీకు తెలుగులో నేను తెలుగులో ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు నేను తెలుగులో మీకు పీడిఎఫ్ అన్ని పెడతాను, నేను రెడీ చేశాను. సో మీలో ఎంత ఇంట్రెస్ట్ ఉందో దాన్ని బట్టే నేను మీకు రిప్లై ఇస్తాను. నాకు పర్సనల్గా రిప్లై ఇచ్చే వాళ్ళందరికీ కూడా మీకు ఇస్తాను. ఫస్ట్ మీరు సిలబస్ ఏందో స్టడీ చేయండి, ఒకసారి పెన్నుతో రాయండి, paper paper wise chapter wise రాయండి. సో సిలబస్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, సిలబస్ దాటి ఏదైనా నోటిఫికే ప్రశ్నలు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లియర్ కట్గా తెలియజేస్తాను, ఓకేనా? నాకు మెటీరియల్ అడిగిన విద్యార్థులకు మీకు బేసిక్ మెటీరియల్ నేను ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా? ఒక మెటీరియల్ పట్టుకుంటే మీకు ఉద్యోగాలు రావు. మీరు నేను ఒక మీకు ఒక పాలిటీ క్లాస్ చెప్తానంటే ఏదో ఒక బుక్ చదివి చెప్పను. లక్ష్మీకాంత్ చదువుతాను, అకాడమీ బుక్ చదువుతాను, తర్వాత కృష్ణప్రదీప్ బుక్ చదువుతాను, తర్వాత రమాదేవి బుక్ చదువుతాను. ఇలా నేను ఐదైదు బుక్కులు చదివి దాంట్లో ఉన్నటువంటి మీకు కంటెంట్కు సులభతరంగా కావాల్సింది నేను పాలిటీ క్లాసులు చెప్తుంటాను, ఓకేనా? హిస్టరీ అయితే నేను అకాడమీ బుక్కులు తెలుగు అన్నీ చదువుతాను, అన్నీ చెప్తాను. సో ఓకేనా? మీకు క్లాస్లో నేను ప్రొఫెషన్ నాకు అంత టైం ఉండదు కాబట్టి మీకు నేను మీకు కావాల్సిన గైడ్ చేస్తాను. ఆ గైడ్ ఆధారంగా చేసుకొని నేను ఏదైతే మీకు క్లాస్ చెప్తానో ఏ పాయింట్ ఆఫ్లో చదవాలి, సిలబస్ అంతా ఎక్స్ప్లెనేషన్ చేసిన తర్వాత మీరు పర్సనల్గా నోట్ మేకింగ్ చేసుకుంటూ క్లాస్ చదవాలి, ఓకేనా? గుర్తుపెట్టుకోండి, మీరు కోచింగ్ సెంటర్లకు వెళ్ళి అక్కడ వెళ్ళి ఎక్కువ ఎక్కువ డబ్బులు కట్టుకొని అక్కడంతా టైం వేస్ట్ చేసుకొని వాడంతా ఎప్పుడూ మిమ్మల్ని కోచింగ్లో పెట్టుకోవాలని ఉంటాడు. కోచింగ్ ఎంత మీకు నోటిఫికేషన్ ఎంత పొడిగించబడితే వానికి అంత లాభం. ఎందుకు మీరు అక్కడే ఉంటారు, డబ్బులు కడుతూ ఉంటారు. వాడి హాస్టల్స్ క్వాలిటీయే, కోచింగ్ సెంటర్ క్వాలిటీ, అన్నీ క్వాలిటీ. వాళ్ళకి ఏం కావాలా? మీకేదో మంచి చేసినట్టు నటిస్తారు, ఎవరు మంచి చేయరు. మీరు గుర్తుపెట్టుకోండి, ఏ కోచింగ్ సెంటర్ చదవడానికి నీకు వచ్చినప్పుడు కోచింగ్ సెంటర్ ఎందుకు? ఫస్ట్ సిలబస్ పక్కన పెట్టుకోవడం మీకు తెలియదు, పేపర్ని ఏ విధంగా చదవాలి. ఒక సిన్సియర్ ఆస్పిరెంట్ ఇవన్నీ ఆలోచిస్తాడు. పేపర్ పెట్టుకోండి, ఒక టూ ఇయర్స్ పాటు ఎప్పుడు నోటిఫికేషన్ గురించి వదిలేండి, ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి, ఈ రోజు నుంచి పేపర్లు ఏమొస్తుంది, ఇది ఏ పాయింట్కి రిలేటెడ్, దాని స్టాండర్డ్ చదువుకోండి, ఓకేనా? ఈరోజు డ్రగ్స్ అన్నారు, డ్రగ్స్ గురించి స్టాండర్డ్ చదువుకో, ఎలాంటి డ్రగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ గురించి ఎలాంటి చట్టాలు ఉన్నాయి, ఓకేనా, దానికి ఏంటి అవన్నీ తెలుసుకో. తర్వాత ఇంకా ఏమి ఇచ్చారు మీకు, గూగుల్ డేటా సెంటర్ ఉంది, దాని గురించి సైన్స్ అండ్ టెక్నాలజీలో డేటా సెంటర్స్ మన భారతదేశం మన ఆంధ్రప్రదేశ్లో ఎలాంటివి ఉన్నాయి. రీసెంట్గా గ్రూప్ వన్ మెయిన్స్లో ఏమైనా అడిగాడు, ఐఐటి ఉంది కదా, ఐఐటి ఐఎస్ఆర్ వాటి గురించి అడిగాడు, తిరుపతిలో ఉన్నాయి కదా వాటి గురించి అడిగాడు, ఏ విధంగా యూజ్ అని చెప్పేసి మనకు ఫిఫ్త్ క్వశ్చన్లో అడిగారు. అలాంటి గూగుల్ డేటా సెంటర్ గురించి అడుగుతారు, ఓకేనా? సో ఇలా అన్నిటి కూడా మనం ఏ కోణంలో ఏది మెయిన్స్కి వస్తుంది, ఏది ప్రిలిమ్స్కి వస్తుంది అనేది భవిష్యత్తులో నేను మంచి మంచి వీడియోలు మీకు చేస్తాను, ఆ వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో ఆ ఎగ్జామ్కి సంబంధించి సిలబస్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని మీరు చేతితో రాయండి.
చేతితో రాసిన తర్వాత ఎవరైతే నాకు పోస్ట్ చేస్తారో అలాంటి సిన్సియర్ ఆస్పిరెంట్స్ కోసమే నేను ఏదైనా మెటీరియల్ కానీ ఏదైనా ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? మీకు నాకు ముఖ్యంగా చెప్తున్నాను, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు ఉంటారో అలాంటి విద్యార్థుల కోసం నేను ఎప్పుడూ ముందుంటాను, వాళ్ళకి మంచి గైడ్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడే మీరు ఉద్యోగంలోకి రాలేదు సార్, దానికి వెళ్తానా దీనికి వెళ్తాను కదా, ఫస్ట్ ట్రైనింగ్ కంప్లీట్ చేయండి. మీరు ఇప్పుడిప్పుడే మీరు ట్రైనింగ్లో ఉండగా మీకు అన్నీ తెలిసిపోతాయి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఏ జాబ్కి వెళ్ళాలి, ఏంటి, మీకు ఎంత టైం ఉంటుంది ఏంటి అనేది. ఓకేనా? మీరు చేయాల్సింది చదువు గురించి మాత్రమే. నన్ను అడగాలంటే మీరు ఎస్ఐకి, గ్రూప్ టూకు, ఒకవేళ కానిస్టేబుల్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు గ్రూప్ వన్కి ఏంటని చెప్పేసి నా సలహాలు మీకు ఇస్తాను. ఓకేనా? నేను చెప్పిన వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇంకా మంచి వీడియోస్ మీకు చేస్తాను. ఓకేనా? మీకు మంచి క్లాసులు చెప్తాను. క్లాసుల గురించి ఆలోచించండి, దాని ద్వారా నోట్ మేకింగ్ ఎలా చేసుకోవాలి ఏంటనేది నేను అవసరమైతే మీకు కొన్ని కొన్ని టాపిక్లు పీడిఎఫ్లు రెడీ చేస్తాను. గ్రూప్ వన్కి అయితే ఎలా ఉంటుంది, గ్రూప్ టూకి ఎలా ఉంటుంది, ఎస్ఐకి ఎలా ఉంటుంది. ఎవరైతే సిలబస్ ఒక టూ డేస్ టైం ఇస్తున్నాను, సిలబస్ డౌన్లోడ్ చేసుకొని ఇంగ్లీష్లో అయినా తెలుగులో అయినా మీరు అర్థం చేసుకొని రాసిన తర్వాత మీరు అందరూ నాకు పోస్ట్ చేయండి. అప్పుడు చెప్తాను ఎంత సిన్సియర్ ఆస్పిరెంట్ ఉన్నారో వాళ్ళ కోసం మాత్రమే నేను పర్సనల్గా నీ గ్రూప్ క్రియేట్ చేశాను. ఆ గ్రూప్లో ఎవరైతే అందరూ ఉంటారో కొంత సమాచారం దాంట్లో ఇస్తాను. ఎవరైతే సిన్సియర్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా నేను పర్సనల్గా కాబట్టి షేర్ చేస్తాను. వాళ్ళకంటూ గ్రూప్ క్రియేట్ చేసి తర్వాత ఎస్ఐ వాళ్ళకి S I, group two group two, group one group one వాళ్ళకి చేసి నా యొక్క సక్సెస్ ఏ విధంగా అయినాను, నేను ఏ విధంగా ఫెయిల్యూర్ అయినాను గ్రూప్ వన్లో, వాటి యొక్క అనుభవాలతో మీకు డైరెక్ట్ చేయడం వల్ల మీకు దాదాపు ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ మీ యొక్క ఓన్గా మీరు తెలుసుకోవాల్సిన దాన్ని మీకు ఆ టైం అనేది తగ్గిపోయి మీరు సక్సెస్కి దగ్గర అవుతారు. ఓకేనా? జై హింద్.